Welcome to అంకం న్యూస్. నిజామాబాద్ రూరల్ మండలంలోని మేజర్ గ్రామమైన గుండారం గ్రామ సచివాలయంలో అంకం తెలుగు news channel new year calendar ఆవిష్కరణ జరిగింది. నీతి నిజాయితీగా ఏళ్ల తరబడి వివిధ పత్రికలలో జర్నలిస్టుగా పనిచేస్తూ అంకం ఛానల్ ప్రారంభించడం అభినందనీయమని గ్రామ సర్పంచ్ అంకల గంగాధర్ అన్నారు. ఈ కార్యక్రమంలో రామాలయ మాజీ చైర్మన్ వారం గంగాధర్, రాజారెడ్డి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నేను గుండాన గ్రామ సర్పంచ్ అంకల గంగాధర్. మన అంకం న్యూస్ ఛానల్ క్యాలెండర్ ఆవిష్కరణ మా గుండాన గ్రామంలో జరగడమైంది. ఈ యొక్క అంకం ఛానల్ ప్రొపరేటర్ గారైన అంకం మురళి గారు వివిధ పత్రికల్లో, వివిధ ఛానల్లో అనేక సంవత్సరాల నుండి తన ఆలోచనతోని ఎన్నో గ్రామాల్లో, అన్ని గ్రామాల్లో అభివృద్ధి పనులను ఎంతో వెలికి తీసి ప్రజాస్వామ్యానికి అందరికీ పత్రిక ద్వారా మరియు ప్రింట్ మీడియా ద్వారా కూడా ఎంతో అభివృద్ధి కార్యక్రమాలని తన వెలుగు చూసి ఇలా తన సొంత అంకం ఛానల్ని అభివృద్ధి ఛానల్ని కూడా అభివృద్ధి ఇస్తూ మంచి ఛానల్గా కావాలని ప్రొపరేటర్ గారి అంకం మురళన్న గారికి శుభాకాంక్షలు.
సార్, చైర్మన్ గారు మీరు.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.